హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం.
క్రాస్ కటింగ్ తీసుకున్నావా?
ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ జాకెట్ కటింగ్ ఎలా కట్ చేయాలో ఈరోజు మీకు చూపిస్తున్నాము.
ఫస్ట్
వాళ్ళకు షాప్ ఉంది, ఆ షాప్లో వాళ్ళు సేల్ చేస్తారు, కటింగ్ కూడా చేసి బట్టలు కూడా కుడుతుంది. ఈరోజు మీకు తను చూపిస్తుంది.
ఉల్టా తీసుకోవాలి, జాగ్రత్త ఉల్టా తీసుకోవాలి. ఇట్లా పెట్టుకో, ఉల్టా ఉల్టా తీసుకోవాలి. ఇట్లా ముందు ఇట్లా పెట్టుకొని చూడు, సేమ్ కరెక్ట్ సైజే అనుకుంటే, లేదు పొడవు పెంచాలనుకుంటే ఇటు సైడ్ ఇక్కడ ఇది ఉంది కదా, వీళ్ళు ఎక్కువ తీస్తాను చూడు, ఈ లెంత్ నేను తగ్గిస్తాను, 2.5 ఇంచులు చేసుకోవాలి స్లోప్గా. అదే పెట్టుకోవాలి, తీసుకోవాలి, చెప్తా పెట్టిన రెండు. మళ్ళీ ఇక్కడ డాట్ నుండి ఇట్లా స్లోప్ ఇట్లా చేసి మళ్ళీ ఇక్కడ ఒక డాట్ పెట్టుకుంటే మనకు ముందు భాగం అని కుట్టేటప్పుడు అర్థమవుతుంది. ముందు భాగం ఖర్చు పెట్టుకోవాలి. స్ట్రేట్గా ఎక్కడైనా వంకలేం లేకుండా స్ట్రేట్ కట్ చేసుకొని కోసం రెండు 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 ఫోల్డింగ్ చేసుకొని చూడు, మార్క్ నుండి ఇట్లా పట్టుకొని చూడు, ఈ కుట్లు రెండు కరెక్ట్ రావాలా, ఈ మధ్య ఫోల్డింగ్ కరెక్ట్ రావాలి.
ఫోల్డింగ్.
అప్పుడు ఇది కరెక్ట్ ఉంది కదా, చూడు ఇది ఎంత ఉంది, ఇది కరెక్ట్ ఉంది కదా, దానికన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. చెప్పినప్పుడు ఇక్కడ నుండి ఇంకా టేప్ యూజ్ చేసిన పని లేదు, మొత్తం బ్లౌజే కొలత. ఇట్లా పట్టుకొని కరెక్ట్గా కొంచెం పైనకి ఒక పావు ఇంచు, పైన పావు ఇంచు వేసుకొని ఇక్కడ నుండి ఇది ఎవరికైనా సరే 2.5, పక్కటోళ్ళు అయితే 2.25, మామూలు అయితే 2.5 చేసుకోవాలి. కానీ రౌండ్ ఎక్కువ తక్కువ కావాలంటే మన ఇష్టం, అది మార్చుకోవచ్చు. కానీ ఈ లోపు నుంచే తీయాలి. రావాలి.
క్లారిటీ కనిపిస్తుంది. వెనక భాగం పొడవు.
హ్మ్. హ్మ్.
ఈ మార్క్ ఎక్కడ వేసినాము, ఈ మార్క్ నుండి ఇక్కడికి వచ్చే వరకు
హ్మ్.
అర్థమైందా? పొడవు నాకు చాలా తక్కువగా ఉంది. ఎంత ఉంటే అంతే పెట్టాలి, అంతకన్నా ఎక్కువ పెట్టొద్దు.
హ్మ్.
కుట్టినా కరెక్ట్ అంతే వస్తుంది.
అదే. హ్మ్.
ఎంత ఉంటే అంత, దీని అంతే
హ్మ్.
కనిపిస్తుంది క్లారిటీగా.
ఆ!
దీనికి కలపాలి. ఇది కరెక్ట్ లేదబ్బా, దీనికి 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 కరెక్ట్ ఇట్లా రావాలి.
హ్మ్. హ్మ్.
ఇట్లా జాకెట్టే కరెక్ట్ లేదబ్బా. చూడు ఎందుకంటే నువ్వే కదా అంతే. చుట్టూ ఎంత వరకు మళ్ళీ మోడల్ పెట్టుకొని చూడు చూడు మళ్ళీ కట్ చేసుకొని
హ్మ్. హ్మ్.
ఈ పార్ట్లోనే ఫ్రంట్ భాగం కూడా మార్క్ చేసుకోవాలి, అప్పుడు ఈజీగా ఉంటుంది. కూడా వేసుకుంటే సేమ్ మళ్ళీ ఇట్లా పట్టుకొని మళ్ళీ ఇది ఈ లోపల ఇది ఎంత ఉన్నా సరే దీన్ని ఫాలో అవ్వద్దు, ఈ లోపల వరకే ఫాలో అవ్వాలి.
హ్మ్.
ఇట్లా కొంచెం ఒక పావు ఇంచు పైనకే తీసుకోమని, కావాలంటే మళ్ళీ అప్పుడు కావాలనుకుంటే కట్ చేసుకోవచ్చు.
హ్మ్.
కరెక్ట్ తీయకూడదు, కొంచెం పైనకే తీసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్.
హ్మ్.
ఇక్కడ నుండి రెండో ఉక్సులు తీయి, రెండో ఉక్స్ కరెక్ట్ ఫాలో అయిపోయి అక్కడ ఒక మార్క్ వేసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ ఇదిగో చూడు ఇక్కడ వేసుకోవాలి ఈ ఖర్చు దగ్గర కనిపిస్తుందా?
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక్కడ నుండి ఇది మాత్రం ముందు భాగం, అర్థమైందే?
హ్మ్.
ఇట్లా మళ్ళీ దగ్గర తీసి మళ్ళీ పైకి ఎత్తు. ఇక్కడ నుండి ఇది మాత్రమే ఫ్రంట్ భాగం, ఈ పార్ట్ ఫ్రంట్ భాగం. ఒకవేళ ఇక్కడ నుండి డౌట్ కావాలంటే క్రాస్ బెల్ట్కి ఇదిగో ఇక్కడ నుండి వచ్చేస్తుందా, ఇక్కడ నుండి ఇది కరెక్ట్ కొలుసుకోమని.
హ్మ్.
ఈ ఖర్చు ఇటు వస్తుంది కదా,
హ్మ్.
కరెక్ట్ వచ్చింది చూడు, ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఇక్కడ ఇది మార్క్ వెనక భాగం ప్లెయిన్ జాగ్రత్త అంటే బాగుంది, ఉండలేక ఇది పెట్టినాం పెట్టేసి స్ట్రేట్ అంటే ఇట్లా పెట్టుకొని ఇది మార్క్ వేస్తే చూడు స్ట్రేట్ కటింగ్ కావాలంటే ఇట్లా పెట్టుకోవాలి.
హ్మ్.
క్రాస్ కావాలంటే కానీ వాళ్ళకి అర్థం కాదు, కన్ఫ్యూజ్ అయిపోతారు మళ్ళీ. ఇదే క్రాస్లో కావాలంటే ఇట్లా పెట్టుకొని
హ్మ్.
వేస్తాను ఉంది కదా, ఇక్కడ నుండి ఇది ఎల్ తీసుకొని ఇక్కడ ఇచ్చేసుకొని ఇక్కడ ఇచ్చేసుకొని రౌండ్ అప్ చేసుకోండి.
హ్మ్.
ఇదిగో ఇది ముందు భాగం
హ్మ్.
క్రాసు, ఇది క్రాసు.
హ్మ్. క్రాసు, క్రాసు, సాదా రెండు ఉన్నాయి.
క్రాస్ కావాలంటే ఇట్లా ఇట్లా తీసుకుంటే సాదా, ఇట్లా తీసుకుంటే క్రాసు.
హ్మ్. క్రాస్. ఓకే.
ఇప్పుడు మనం క్రాస్లో కట్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
కొంచెం లోపుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే శంకల లూజ్ వస్తుంది కదా, శంకల లోతు ఇట్లా తీసుకోవాలి.
హ్మ్. సంకల లోతు. ముందు భాగం.
పావించు ముందు భాగం పావించు, ఇంకా కొంత కట్ చేసుకోవాలి.
హ్మ్.
చెప్పేది అట్లా.
అదే.
ఇక్కడ లోతు ఇట్లా తీసుకోవాలి పావించి, యూ షేపు లోతు తీసుకొని ఇక్కడ వచ్చి పైన ఈ కొలత కాక ఈ నెక్ మనకు భుజం జారకుండా ఉండాలనుకుంటే ఇప్పుడు ఇది కట్ చేసినాక కుట్టేటప్పుడు ఇది కొంచెం తర్వాత చూపిద్దాం.
లోతు తీసుకొని చంక నుండి కుట్టేటప్పుడు అవి మొత్తం కట్ చేసినాక చూపించు.
తీసేసుకోవాల. ఈ తీసుకున్న క్లాత్ ఏం చేయాలా, వెనక ఉక్సులు పిల్టికి కాజా పిల్టికి ఉపయోగించుకోవచ్చు.
హ్మ్.
ఇది వెనక భాగము, ఇది ముందు భాగము, ఇది హ్యాండ్స్. హాఫ్ ఇంచు ఫోల్డింగ్ కుట్టు స్టిచ్చింగ్.
హ్మ్.
తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో అంత కొద్దిగా ఎక్స్ట్రా హాఫ్ ఇంచు. మళ్ళీ ఇక్కడ నుండి కొద్దిగా ఎక్స్ట్రా తీసుకుంటే కుట్టిన తర్వాత కొలత బ్లౌజ్ సైజ్ చూసుకొని కట్ చేసుకోవచ్చు. అప్పుడు కుట్టినాక మళ్ళీ అప్పుడు మీకు కొలత బ్లౌజ్ని పట్టుకొని కొలత బ్లౌజ్ ఎంత ఉందో అంత చేసుకోవచ్చు.
హ్మ్.
ఇక్కడ తీసుకోవచ్చు. కొంచెం ఇది కటింగ్ ఉందనుకో ఇది కూడా తీసుకోవచ్చు, కానీ ఇది వెడల్పు తగ్గిపోద్ది.
హ్మ్.
ఇది వద్దులే.
నడుము పట్టి.
నడుం పట్టి.